మరో రెండు నెలల్లో అజ్ఞాతవాసం పూర్తవుతుంది అనగా కీచకుడు వచ్చాడు. కీచకుడు వచ్చాక అజ్ఞాతవాసం మలుపు తిరిగింది. సింహబలుడుగా పేరున్న కీచకుడు రాక్షసాంశతో జన్మించినవాడు. మత్స్యరాజ్యానికి సర్వసైన్యాధ్యక్షుడు కీచకుడు. బావ విరాటరాజు, పేరుకే చక్రవర్తి. అతను అంత సమర్థుడు కాకపోవడం వల్ల రాజ్యంలో అధికారం అంతా కీచకుడు చేతుల్లోనే ఉండేది. కీచకుడు తన భుజబలంతో మత్స్యరాజ్యాన్ని విస్తరించాడు. విరాట రాజ్యంలో కీచకుడు చెప్పిందే శాసనం. దుర్యోధనుడులాగే కీచకుడికి కూడా వంద మంది సోదరులు. కీచకుడి తమ్ముళ్లను ఉపకీచకులు అనేవారు. కీచకుడు అలంకారప్రియుడు, స్త్రీలోలుడు. అతను రాజ్యానికి వస్తే స్త్రీలు భయపడిపోయేవారు. కీచకుడి ఆగడాలను ఆపే ధైర్యం విరాటరాజు కూడా లేదు. అక్క సుదేష్ణ కూడా ఏనాడూ చెప్పలేకపోయింది. ఎందుకంటే కీచకుడు లేకపోతే మత్స్యరాజ్యం బలహీనమైపోతుంది. అందుకే కీచకుడికి ఎదురు లేకుండా పోయింది. విరాటరాజుని కీచకుడు ఏనాడూ గౌరవించలేదు.